హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేతి బీరకాయ పచ్చడి అండి. అదే నిన్న అంబటి బీరకాయ అంటారు కదా, కార్తీక మాసంలో చాలామంది తింటారండి ఇలా అంబటి బీరకాయ పచ్చడి. మనం చెక్కు తీసేసుకొని ముక్కలు కోసేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇది ఇక్కడికి ఇది అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మూకుడు పెట్టి స్టవ్ అంటించుకుని మూకుడు పెట్టేసుకుని ఆయిల్ పోసి, ఆయిల్ అంత కొంచెమే పోసుకోవాలి, ఒక స్పూన్ సరిపోతుంది. అది వేడెక్కిన తర్వాత మనం దాంట్లో ధనియాలు పైచు రాకుండా, జీలకర్ర అరుగుదలకి, మినపప్పు కమ్మటి వాసనకి తినేటప్పుడు మంచిగా రుచిగా అనిపించడానికి వేసేసుకుని వేపేసుకుందాం. తర్వాత కరివేపాకు, కరివేపాకు ఏ విటమిన్ ఉంటుంది మనం తీసి పడేస్తాం కాబట్టి అలా తీసి పడేయకుండా మిక్సీ పెట్టేస్తే కొంచెం మెత్తగా ఉండి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈజీగా తినడానికి కరివేపాకు వేపేసుకుని జార్లో తీసేసుకుందామండి. రోలు బాగాలేదండి, ఊరెళ్ళి వచ్చాను, అందుకని రోటి పచ్చళ్ళు చేద్దాం అనుకున్నాను కానీ మిక్సీలోనే పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, ఘాటు పెట్టుకోవాలి. ఘాటు ఎందుకు పెట్టుకోవాలంటే ఆల్రెడీ ఇవి పేలిపోతాయండి. ఇవి ఇరవై తీసుకునే వేసుకోవచ్చు, లేదా కట్ చేసుకున్నా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్న, అదే కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా బీరకాయ ముక్కలు, అవి వేసేసుకుని మగ్గనిచ్చి కొంచెం ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క అంత చింతపండు కూడా దాంట్లో వేసుకోవాలండి. చాలామంది దీంట్లో టమాటాలు కూడా వేసుకుంటారండి. నేను టమాటా వేయట్లేదండి, బీరకాయ చప్పదనం కాబట్టి కొంచెం ఘాటుగా తిందాం అనిపించింది. అంటే కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటారు చాలామంది, నేను అది కూడా వేయట్లేదు, పుదీనా వేసానండి. ఎందుకంటే పుదీనాకి స్పైసీగా ఉంటుంది కొద్దిగా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ శీతాకాలంలో గొంతు అవి బాగోలేదు కాబట్టి చాలామందికి అలా కూడా వేసుకొని చేయొచ్చని ఈ రకంగా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ ఇవి పక్క తీసుకుని పెట్టుకున్న జార్లోకి వాటిలో కొంచెం ఉప్పు వేసేసి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి ఒకసారి మళ్ళీ తీసి ఈ బీరకాయ చల్లని బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. కచ్చమిచ్చ జస్ట్ అలా అలా రెండు మూడు సార్లు తిప్పి పక్కన పెట్టుకోవాలండి. మరీ మెత్తగా అంటే బాగోదండి కలుపుకోవడానికి. నెక్స్ట్ పోపు అండి. పోపు యాజ్ it is పప్పులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి. నెక్స్ట్ ఎల్లుల్లిపాయ కావాలంటే కొట్టుకుని వేసుకోవచ్చు అండి వాళ్ళ దీంట్లో. కరివేపాకు వేసేసుకుని పోపు చేసేసుకుని ఈ మిక్సీ పెట్టుకున్న చట్నీ దాంట్లో వేసేయడమే. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి ఇలా అన్నా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో అందరూ కూడా వెజిటేబుల్స్ తినమని చెప్తున్నారు కదండి. అంటారు పచ్చడా చీప్గా తీసేస్తారు. పచ్చడి కదండి, పచ్చడికి ఎక్కువ ప్రాసెస్ అండి. అదే కూర అయితే పొయ్యి మీద పడేస్తే అది ఉడుకుతుంది. పచ్చడి చాలా ఇబ్బంది, మాడిపోయినా బాగోదు, దగ్గరుండి వేపాలి. పచ్చడి ఇలా చేసుకోవాలి, ఇలా తినాలి. ఎలా వచ్చిందో నాకు కూడా మీరు ఒకసారి చేసుకున్న తర్వాత కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఉంటానండి, బాయ్ అండి. మీ రహీమునిషా.